ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకొని ఈరోజు కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. మరి ఈ పద ఈ వాక్యం మన అందరికీ తెలిసిందే కదా. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఆరవ అధ్యాయం ఐదవ శ్లోకం ద్వారా మనందరికీ తెలిసిన శ్లోకమే. ఏంటి అంటే, ఉద్ధరేదాత్మ ఆత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ ఆత్మనో బంధురాత్మైవ రిపురాత్మనః. ఇది భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి శ్లోకం. మరి ఏంటి దీని అర్థం అంటే, ఎవరికి వారే ఆత్మోద్ధరణ చేసుకోవాలి, కానీ ఈ ఆత్మను ఎవరు కూడా పతనం చేసుకోకూడదు. ఇక్కడ ఆత్మకు ఆత్మయే బంధువు, ఆత్మకు ఆత్మయే శత్రువు, ఇంకెవరు శత్రువులు కారు. మిత్రుడు కావాలన్నా తనకు తానే, శత్రువు కావాలన్నా తనకు తానే. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి, ఒకరిని ఇంకొకరు ఎవ ఉద్ధరింప చేయలేరు. ఎవరి ఆకలిని వారే తీర్చుకోవాలి, ఎవరి నిద్ర వాళ్ళే పోవాలి. నాకు నిద్ర వస్తే మీరు నిద్ర పక్క వాళ్ళు పొమ్మంటే పోతారా? పోరు కదా. మనకు నిద్ర వచ్చినప్పుడు మనమే పోవాలి. మరి సాధన ఉంది, ఒకరు సాధన చేస్తే ఒకరికి శక్తి రాదు. ఎవరి సాధన వాళ్ళే చేయాలి. ఒకరు బుక్కులు చదివితే ఇంకొకరికి జ్ఞానం రాదు. ఎవరి జ్ఞానాన్ని వాళ్ళే సంపాదించుకోవాలి. ఎవరు చేసిన కర్మల ఫలితం వాళ్ళే అనుభవించాలి, అంతే కదా. మనం చేసిన కర్మల యొక్క ఫలితాలు ఇంకెవరికి రావు, మనకే వస్తాయి. అందుకే మనం ధ్యానంలో నిమగ్నమయ్యి ధ్యాన కర్మ చేసుకుంటుండాలి. దాని ద్వారా మనకు ఆత్మశక్తి వస్తుంది. అప్పుడే ఆత్మకు ఆత్మే బంధువు అవుతుంది. అలా కాకుండా మన సమయాన్ని కనుక వృధా చేస్తే అంతే కదా, వృధానే అయిపోతుంది. అప్పుడు ఆ సమయాన్ని ఎప్పుడైతే మనం వృధా చేస్తామో మన ఆత్మకు మనం కీడు చేసినట్లే, మన ఆత్మస్థితికి హీనస్థితికి తెసుకెళ్తున్నట్లే. అందుకే మనకు మనమే శత్రువులం అవుతాం. ఇప్పుడు చెప్పుకున్నాను కదా, ఆత్మకు ఆత్మే మిత్రుడు, ఆత్మకు ఆత్మే శత్రువు. ధ్యానం చేస్తే ఆ సమయాన్ని వినియోగించుకుంటే మనకు మనం మిత్రులు అవుతాం. ధ్యానం చేయకుండా సమయాన్ని వృధా చేస్తే శత్రువులు అవుతాం. మరి అందుకే ఏ లోకంలో ఉన్నా ఏ కాలంలోనైనా మన వాస్తవాలకు మనమే సృష్టికర్తలం, వేరెవరు కాదు. మరి కృతయుగంలో కానీ సత్యయుగంలో కానీ, భూలోకంలో అయినా సత్యలోకంలో, కలియుగంలోనైనా కృతయుగంలోనైనా, యుగాలు ఉన్నాయి కదా మనకు, ఏ యుగంలోనైనా సరే. మరి మనకు ఈ ఆత్మ దశలు ఏమంటారు, శైశవాత్మ దశలో ఉన్నా కానీ వృద్ధాత్మ దశలో ఉన్నా కానీ, జ్ఞానిగా ఉన్నా అజ్ఞానిగా ఉన్నా, పండితుడుగా ఉన్నా పామరుడిగా ఉన్నా, ఏదైనా సరే మన వాస్తవానికి మనమే సృష్టికర్తలం. ఇక్కడ మన నోటి మాటే మన నుదుటి వ్రాత. మన యొక్క భావాలే మన భవాలుగా నిరంతరం పరిణామం చెందుతుంటాయి. భవాలు అంటే ఆలోచనలు. మన ఆలోచనలే మనకు మనమే తయారు చేసుకుంటున్నాం కదా. అంటే మన ఆలోచనలతో, మన మాటలతో, మన చేతలతో మనల్ని మనం ఉద్ధరించుకుంటున్నాం, లేదా మనల్ని మనమే దిగజార్చుకుంటున్నాం. మంచి ఆలోచన చేస్తే మనం మంచిగా అభివృద్ధిలోకి పోతాం, సరికాని ఆలోచనలు చేస్తే కిందికి దిగజారుతాం. అందుకే ధ్యాన మార్గంలోకి వచ్చిన మానవుడు ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోవాలి. పత్రిగారు ఏం చెప్తారంటే ప్రతి క్షణాన్ని పిండుకోవాలని చెప్తాడు. బట్టలు పిండినట్లు ప్రతి క్షణాన్ని మనం పిండుకోవాలి. మరి ఇక్కడ శ్వాసాభ్యాయం చేస్తూ, శ్వాస అభ్యాసం అంటే శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తూ తపస్సులో ఉండాలి. స్వాధ్యాయం చేస్తూ ఎవరైతే జ్ఞానవంతులు ఉన్నారో వారి దగ్గర మనం ఆ జ్ఞానాన్ని తీసుకోవాలి. ఎవరెన్ ఎవరి దగ్గర ఎంత జ్ఞానం ఉంటే అంత వినడానికి మనం ఆసక్తిని చూపించాలి. మనకే అంత తెలుసు కాదు, జ్ఞానం ఉన్న వాళ్ళ దగ్గర మనం తీసుకోవాలి. అంతేకాకుండా అందరిలో దైవాన్ని చూస్తూ, అందరినీ ప్రేమిస్తూ, అందరినీ గౌరవిస్తూ ఉండాలి. మరి ఉత్తములైనటువంటి వాళ్ళు ఈ అమూల్యమైన కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మరి వాళ్ళు ఆ కాలాన్ని సద్వినియోగం చేసుకునేదే కాక అందరి చేత కాలాన్ని సద్వినియోగం చేయిస్తారు. అటువంటి వాళ్ళే ఉత్తమోత్తమములు, వాళ్ళే ఉత్తమ పురుషులు. మరి ఇక్కడ ఆత్మ మిత్రుడుగా మారితే కనుక కనుక మనలో ఉన్నటువంటి సద్గుణాలు సత్యం, కరుణ, ధైర్యం, జ్ఞానం, భక్తి ఇవన్నీ మనకు మిత్రులుగా సహాయం చేస్తాయి. అంతే కదా. మనం మంచి వారితో సహాయం చేస్తే మంచి గుణాలే వస్తాయి అన్నట్లు మనలో ఉంటాయి ఈ గుణాలన్నీ. సత్యం, కరుణ, ప్రేమ, దయ ఇవన్నీ మనలో ఉంటుంది. కానీ దాన్ని పెంపొందించుకునేది మనమే. మనం అంటాం కదా, ఎవరితో సహవాసం చేస్తే వాళ్ళ గుణాలు మనకు వస్తాయి అంటారు. ఏమంటారు? ఆరు నెలలు సహవాసం చేస్తే వాడు వీడైతాడు, వీడు వాడవుతాడు. అందుకే మనం ఈ ఆత్మను కనుక మిత్రునిగా చేసుకుంటే ఆత్మకున్నటువంటి సద్గుణాలన్నీ మనకు వచ్చేస్తాయి. మరి ఆత్మను మిత్రుడుగా ఎవరైతే చేసుకుంటారో దారి తప్పిన వాళ్ళు ఎవరూ లేరు. చూడండి, ఒక విద్యార్థి ఉన్నాడు. ఆ విద్యార్థి కనుక కష్టపడి చదివాడు అనుకోండి, మరి అతని పట్టుదలే అతనికి మిత్రుడవుతుంది. అంతే కదా. అరే వీడికి చదువు మీద చాలా ఆసక్తి ఉంది, వీడికి కొంచెం మనం సహాయం చేస్తే వీడింకా ముందుకు ఎదుగుతాడు అని చెప్పేసి ఆ పట్టుదల, ఆ చదువే వాడికి మిత్రుడులాగా అవుతుందంట. మరి అట్లాగే ఒక సాధకుడున్నాడు, ధ్యానం చేస్తే అతని ఆత్మశక్తి ఎంతో వచ్చేస్తుంది. అంటే ఆ శ్వాసకు ఆ ప్రకృతికి తెలుసు, వీళ్ళకి ఇంత తపనుంది గల వీళ్ళకు శక్తిని ఇవ్వాలి అనేది అట్లా ప్రకృతి మనకు సహకరిస్తుంది. అలా కాకుండా ఆత్మే గనక మనకు శత్రువు అయితే మనలో ఉన్నటువంటి దోషాలు, అహంకారం అనుకోండి, అసూయ అనుకోండి, మోహం అనుకోండి, మదం అనుకోండి, ఇవన్నీ మనకు శత్రువులుగా వచ్చేస్తాయి. మన చెడు అలవాట్లే మనకు శత్రువులుగా మారుతాయి. అందుకే ఒక తాగుబోతున్నాడు అనుకోండి, తాగొద్దురా, తాగితే నీ హెల్త్ ఖరాబ్ అవుతుంది, శరీరం ఖరాబ్ అవుతుంది, నీ శరీరమే కాదు నీ కుటుంబమే ఖరాబ్ అవుతుందని ఎన్నో రకాలుగా నచ్చ చెప్తాం. నచ్చ చెప్పడమే కాకుండా వాటికి తగినటువంటి సహాయ సహకారాలు అందిస్తారు. అది బంధువులు అనుకోండి, కుటుంబ సభ్యులు అనుకోండి, స్నేహితులు అనుకోండి, ఎవరైనా సరే. అయినా వాడు వినడు. వినకపోతే ఏమవుతుంది? వాడుకున్నటువంటి చెడు అలవాటే వాణ్ణి నాశనం చేస్తుంది. కాబట్టి ఇక్కడ మనం మన ఆత్మతో ఎలాంటి సహవాసం చేస్తే మనం ఈ ఆత్మను ఉద్ధరింప చేయాలని మనం ఎంత ధ్యానము జ్ఞానము అందుకుంటామో మనకంత సహకరిస్తుంది. చెడు అలవాట్లకు లోనైతే అది ఇంకా క్షీణింపచేస్తుంది. అంటే ఇక్కడ మన అలవాట్లు మనమే, మన ఉద్ధరణను మనమే ఉద్ధరించుకోవాలి. మనం పైకి ఉన్నత స్థానానికి ఎదగాలన్నా మనమే కారణం, కిందికి దిగాలన్నా మనమే కారణం. చూడండి, మన తల్లిదండ్రులు ఉన్నారు. తల్లిదండ్రులు ఏం చేస్తారు? మంచి మార్గాన్ని చూపిస్తారు. ఆ మంచి మార్గం చూపించినప్పుడు అక్కడ ఆ ప్రయాణించే మార్గం ఎవరిది? మనదే కదా. అలా కాకుండా నేను చెడు మార్గంలో ప్రయాణిస్తా అంటే చివరికి బాధపడేది ఎవరు? మనమే. అంటే మార్గాన్ని చూపించేది మన పెద్దలు, దాన్ని అనుసరించేది మనం. కాబట్టి చూయించేది వాళ్ళు, ఆ దారిలో నడిచేది మనం. ఇప్పుడు గురువు ఉన్నాడు, జ్ఞానం అందిస్తాడు. ఆ జ్ఞానం అందుకునే ఆచరణ చేస్తే శిష్యుడు బాగుపడతాడు, అంతే కదా. మార్గం చూపించేది గురువులైతే, పెద్దలైతే, భగవంతుడైతే, ప్రకృతి అయితే, దాన్ని అనుసరించేది మనం. ఇక్కడ చూడండి, ఈ విశ్వంలో ఎంతో విశ్వశక్తి ఉంది. మరి ఆ విశ్వశక్తి అంతా వస్తుంది అందరికీ, ఎవరికి తగ్గట్లు వాళ్ళకు వస్తుంది. కానీ ధ్యానం చేసి ప్రయత్నం ద్వారా మనలోకి ఆ శక్తిని ఎక్కువగా తీసుకోవడానికి ప్రయత్నం చేయాల్సింది మనమే, అంతే కదా.
ఇప్పుడు మనకు నీళ్ళు అవసరం ఉన్నాయి, ఒక బావి దగ్గరికి వెళ్తాం. మనం ఆ నీళ్ళు బిందె తీసుకపోతే బిందెతో తెచ్చుకుంటాం, చెంబు తీసుకపోతే చెంబుతో తెచ్చుకుంటాం, గ్లాస్ తీసుకపోతే గ్లాస్తో తెచ్చుకుంటాం కదా. ఎవరైతే తీసుకపోతే ఆ పాత్ర నిండా నీళ్లు తెచ్చుకుంటాం. అలాగే ఈ విశ్వంలో ఎంతో విశ్వశక్తి ఉంది. మరి నువ్వు ఎంత ధ్యానం చేస్తే అంత విశ్వశక్తి నువ్వే తీసుకుంటావు. ప్రకృతిలో అంతా రెడీగా ఉంది. ఇక్కడ దాన్ని యూజ్ చేసుకునేది మనం. కాబట్టి ఇక్కడ భగవద్గీత ఏం చెప్తుందంటే ఉద్ధరేదాత్మ ఆత్మానం అంటే ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలి. చూడండి, దీనికి ఒక రెండు మూడు మీకు ఉపమానాలు చెప్తాను. ఒక ఇప్పుడు ఎవరికైనా ఈత నేర్చుకోవాలని ఉంటుంది. ఈత నేర్చుకోవాలంటే ఒక బావి దగ్గరకో ఎక్కడికో వెళ్తారు. నేర్చుకునేటప్పుడు నేర్చుకునే వాళ్ళు నేర్పించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు నేర్పించినట్లు మనం నేర్చుకుని దాంట్లో ఆ మార్గంలో పయనిస్తే నేర్చుకుని బయటికి వస్తాం. లేదంటే వాళ్ళు చూపించినట్లు ఈత నేర్చుకోకపోతే ఇంకంతే సంగతులు, లోపలికే వెళ్ళిపోతాం. అంటే అక్కడ మార్గం చూపించేది నేర్పేవాడు, ఆ మార్గాన్ని అనుసరించేవాడు నేర్చుకునేవాడు. ఓకే. తర్వాత ఇప్పుడు ఒక వ్యవసాయ రైతు ఉన్నాడు. రైతు దగ్గర ఎంతో భూమి ఉంది. భూమి ఉంది, మరి వర్షం వస్తుంది, ఎండ కాస్తుంది. వాడు ఏం చేయాలి? రైతు భూమిని తన్ దున్ని విత్తనాలు వెయ్యాలి. వేస్తే ఎంతో పంటను అతడు పండించుకోగలుగుతాడు. ప్రకృతి నీకు ఇస్తుంది, వర్షాన్ని ఇస్తుంది, ఎండనిస్తుంది, రెండూ ఇస్తుంది. దానికి తగ్గ కష్టం చేస్తే నీకు ఫలితాన్ని నీవు తీసుకోవచ్చు, అంతే కదా. మరి ఇంకా మనిషి యొక్క నీడ, మన నీడ ఏం చేస్తుంది? నడుస్తుంటే నీడ మన కిందనే ఉంటుంది, మన కాలు కిందనే ఉంటుంది. పైకి వస్తుందా ఎప్పుడైనా? ఎప్పుడూ రాదు. అట్లాగే మానవుడు కూడా మనపై నమ్మకాన్ని మనమే ఉంచుకోవాలి. మనపై నమ్మకాన్ని ఎప్పుడూ దిగజార్చుకోకూడదు. నేను చేయగలుగుతానా, నా వల్ల అవుతుందా, నాకు అంత శక్తి ఉందా అని మనల్ని మనం కించపరచుకోవద్దు, తక్కువగా చేసుకోవద్దు.
ఎప్పటికప్పుడు మనపై మనం నమ్మకాన్ని, విశ్వాసాన్ని పెంచుకోవాలి. పెంచుకుని ఆ మార్గంలో ముందుకెళ్ళడానికి చూడాలి. చూడండి, ఒక చంటి బాబున్నాడు, అంటే నడిచే పిల్లవాడు, ఒక తొమ్మిది నెలల పిల్లవాడు ఉన్నాడు. నడుస్తుంటాడు. నడిచేటప్పుడు వాడికి నడక వస్తుందా? మొదట్లో రాదు. రానప్పుడు ఏం చేస్తారు? తల్లిదండ్రి చెరొక పక్క చేతి పట్టుకొని నడిపిస్తుంటారు. కొంతకాలం అయిన తర్వాత కొంతకాలం వరకు నడిపిస్తారు. అయినా సరే వాడు తప్పటడుగులు వేస్తూ కింద పడుతుంటాడు, లేస్తుంటాడు, కింద పడుతుంటాడు, లేస్తుంటాడు. తర్వాత తల్లిదండ్రులు వదిలేస్తారు, వాడికే వస్తుందిలే అని చెప్పి. వాడు అదే విధంగా నడుస్తాడా లేదా తర్వాత ఆ మార్గం గుండా? అంటే ఎప్పటికైనా వాడు నడిచేది అదే. అంటే తనను తాను ఉద్ధరించుకోవాలి అంటే తన స్వయ స్వప్రయత్నం ద్వారానే సాధ్యమవుతుంది. అంతే తప్ప పక్క వాళ్ళు నడిపించినంత కాలం ఆధారపడాల్సే ఉంటుంది. అంటే ఇక్కడ మొత్తానికి ఇవన్నిటి గురించి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మార్గాన్ని చూపించడానికి మాత్రమే గురువు కానీ, తల్లిదండ్రి కానీ, ప్రకృతి కానీ, విశ్వం కానీ మార్గాలను మనకు చూపిస్తాయి. ఆ మార్గం గుండా ప్రయాణించి మనల్ని మనం ఉద్ధరింప చేసుకునేది మన చేతల్లోనే ఉంది అనేది ఈ యొక్క ఉపమానాల యొక్క సందేశం. మరి ఇంకా ఇప్పుడు ఒక పడవ ఉంది. పడవను నడపాలంటే దాన్ని తెడ్డు అంటారా, దోనె, తెడ్డు ఏదో ఒకటి అనొచ్చు. పడవలో ప్రయాణం చేస్తున్నాం, తెడ్డుతోన ఆ పడవని ఇట్లా ముందుకు అంటేనే మనం ముందుకు వెళ్తాం, లేదా బయట వాళ్ళు వచ్చి సహాయం చేస్తారా మనకు? ఎవరు లేరు, ఎవరు సహాయం చేయడానికి ఆస్కారం లేదు. ఆ పడవను మన ఆ గమ్యానికి మనం చేర్చలేరు. మన పడవను మనమే ప్రయాణం చేయాలి. ఆ పడవలో మనమే తెడ్డుతో ముందరికి అనుకుంటూ ముందుకు మనమే వెళ్ళాలి. అట్లాగే ఆ నదిలో పడవలో ప్రయాణం చేస్తే ఆ తెడ్డుతో మనం ముందుకు ఎలా చేరి మన గమ్యాన్ని చేరుకుంటామో, ఈ మన జీవితం కూడా అలాగే మన ప్రయత్నం ద్వారానే మనం ఆ గమ్యాన్ని, మోక్షం అనే గమ్యాన్ని చేరుకుంటాం. మరి చూడండి, ఇలాగే పడవలో ఒక ఊర్లో ఒక పడవ వాడు నడిపేవాడు ఉన్నాడంట.
ఆ అతడు వృద్ధుడంట. అతని యొక్క జీవనాధారం ఏంటంటే ఈ పడవ నడిపేదేనంట. ఆ నది తీరంలో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఆ పడవ నడుపుతూ తన యొక్క పొట్టను నింపుకునేవాడంట. ఒకరోజు ఒక యువకుడుండి అడిగాడంట ముసలివాడిని, తాత నీ పడవ ఇంత గట్టిగా బలంగా ఉంది కదా, మరి ఆ తెడ్డు లేకుంటే ఏమవుతుంది, చక్కగా ముందుకెళ్తుంది కదా అని చెప్పేసి తాతని అడిగితే తాత ఆ తాత నవ్వి ఏమన్నాడంట, నా పడవ బలంగానే ఉంది, కానీ ముందు అలలు వస్తే కనుక ఆ అలలకు పడవ ఎటు అల వస్తే అటుకు పోవడానికి అవకాశం ఉంటుంది. అదే తెడ్డుందనుకోండి, ఆ తెడ్డుతో మనం ఎలా అంటే ఎంతటి అల వచ్చినా కూడా మనం ముందుకు వెళ్ళగలుగుతాము, మన గమ్యాన్ని మనం చేరుకోగలుగుతాము. కాబట్టి పడవ ఉన్నాక తప్పకుండా ఆ తెడ్డు, ఆ దోణి ఉండాల్సిందే అని చెప్తాడంట. అంటే ఇక్కడ మన జీవితానికి దాన్ని అన్వయించుకుంటే మన జీవితం మన జీవితానికి మానవుడికి మనసు బుద్ధి అనేవి రెండు ఉంటాయి. ఆ పడవకు తెడ్డు ఎలానో మానవుడికి మనసు బుద్ధి అలా. అయితే ఈ మనసు బుద్ధిని మన ఆధీనంలో ఉంచుకోవాలి. ఆ పడవ ముందుకు ప్రయాణం చేయాలంటే ఆ తెడ్డుతో ఎలా ముందుకు వెళ్తారో ఈ మనసు బుద్ధి సరి అయిన విధంగా ఉంటే మన జీవితం చక్కగా సాగుతుంది. ఒకవేళ ఇది మన ఆధీనంలో లేకుంటే ఆ సముద్రంలో అలలు వస్తే ఆ పడవ మునగడానికి ఎలా అవకాశం ఉంటుందో మనలో కూడా ఈ మనసు బుద్ధి సరిగ్గా లేకపోతే చెడు అలవాట్లు, మోసము, ఈర్ష, ద్వేషము, ఇలా సరికాని గుణాలు ఏవైతున్నాయో ఆ అలలలాగా మనకు అడ్డొస్తుంటాయంట. మరి వాటన్నిటిని తప్పుకోవాలంటే ఏం చేయాలి? అల వచ్చినప్పుడు తెడ్డుతో పడవను ముందుకు ఎలా తీసుకెళ్తారో ఈ చెడు కా చెడు అలవాట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మనం తప్పించుకోవాలంటే మన మనసును మన ఆధీనంలో ఉంచుకోవాలి. మన మన మనసును ఆధీనంలో ఉంచుకోవాలంటే మార్గం ఏంటి? శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయాలి. ఆ ధ్యానం చేస్తేనే మన మనస్సు మన ఆధీనంలోకి వస్తుంది. మనస్సు ఎప్పుడైతే మన ఆధీనంలోకి వస్తుందో బుద్ధి వికసిస్తుంది. మనసు బుద్ధి రెండు సరి అయిపోయే వరకు ఇంకేం చేస్తాం? మనకు పత్రిజీ చూపించినటువంటి శ్వాస మీద ధ్యాస ధ్యానం చేసి చేస్తూ శ్రీకృష్ణ భగవాన్ చెప్పినట్లు మనల్ని మనమే ఉద్ధరించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలంటే ఏంటి? ఒకరు చెప్తారంతే.
దా ఆ గమ్యాన్ని చేరేది మన వంతే ఉంది. అది మన చేతులతోనే, చేతులతో అంటే ఈ చేతులు కాదు, మనం ఆలోచించే ఆలోచనలు, చేసే పనులు ఆ చేతులతో ఉంది. కాబట్టి ఆ గమ్యాన్ని మనం చేరుకోవాలంటే మన ప్రయత్నం ద్వారానే, మనల్ని మనం ఉద్ధరించుకోవాలంటే ధ్యానం ఒకటే మార్గం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. అందరం ఒక రెండు నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం మాస్టర్స్. అందరు వేల్లో వేలు పెట్టుకోండి. శ్వాసపై ధ్యాస.